బంగారు భవాని, బంగారు రమణమ్మ గారండి. సొర్ల శాంతి గారండి, నర్సీపట్నం సొర్ల శాంతి గారండి. కురస అచ్చియమ్మ గారండి, నర్సీపట్నం.
సార్ ఒకసారి
పచ్చిగోళ్ళు రత్నవేణి గారండి, నర్సీపట్నం. నెక్స్ట్ మండలం పచ్చిగోళ్ళు రత్నవేణి గారండి, కురస అచ్చియమ్మ గారండి. నెక్స్ట్ మండలం నాతవరం అండి, అల్లు వెంకటలక్ష్మి గారండి. అమ్మ రత్నవేణి గారండి.
Okay sir.
Next మండలం నాతవరం అండి, అల్లు వెంకటలక్ష్మి గారండి.
రమణ గారి దగ్గర, రమణ గారి దగ్గరికి వెళ్ళండి. మేడం గారు మీరు దగ్గర.
అల్లు రామలక్ష్మి గారండి, నాతవరం మండలం అండి, అల్లు రామలక్ష్మి గారు. గవిరెడ్డి సత్యవతి గారండి, నాతవరం.
సార్ ఒకసారి సార్.
లొండా భారతి నాతవరం అండి.
Sir sir
లబ్ధిదారులు కనబట్టలేదు.
సార్
బర్లదేవి గారండి. భీమిరెడ్డి శివాచలం గారండి, బర్లదేవి.
okay sir.
Bhimireddy Simhachalam వచ్చారమ్మా? భీమిరెడ్డి సింహాచలం గారు. భీమిరెడ్డి బొమ్మల సత్యవతి గారండి, బొమ్మల సత్యవతి గారండి.
బొమ్మల సత్యవతి గారండి. నెక్స్ట్ మాకవరపాలెం మండలం అండి. మాకవరపాలెం మండలం అండి. ఎర్రా రాజు అండి. మాకవరపాలెం ఎర్రా రాజు రావాలమ్మ. ఎర్రా రాజు మాకవరపాలెం అమ్మ.
అలా వెనక అలాగే
అయిపోయింది సార్, నాతో అయిపోయింది సార్. సార్ నాతో అయిపోయింది సార్, అయిపోయింది సార్. సార్ మాకవరపాలెం నెక్స్ట్.
వాటర్ ఇక్కడ వాటర్ పడుతుంది.
లాలం భూలక్ష్మి, లాలం భూలక్ష్మి
ఫ్యాన్ బాగుందన్న.
మాకవరపాలెం అండి.
చూడండి ఒకసారి లోపలికి పోతున్నారు.
పైల వెంకటలక్ష్మి గారండి.
సార్ సార్ ఒకసారి సార్
కొల్లు జగద,
సార్ అడిగారు అడిగారు ఒకసారి.
కొల్లు జగద రండమ్మ పైకి. ఊడి చెల్లయ్యమ్మ గారండి. ఊడి చెల్లయ్యమ్మ గారు.
అడిగారు అడిగారు ఒకసారి అడిగారు చూడండి బాబు.
ఆయన కొద్దిగా ఎందుకు గోల?
మళ్ళీ అడుగుతారు, నీకేం పోతుంది, మమ్మల్ని అడుగుతారు మళ్ళీ.
నువ్వు ఆడైతే అప్పుడు చెప్పు, నేను చాలాసార్లు పిలిచాను చెప్పు, నేను సాక్షి చెప్తానులే.
నెక్స్ట్ ఏకా భవానీ గారు.
మీరు సాక్షాలు రారు అప్పుడు, అప్పుడు ఎవరు మీరు సాక్షాలు రారు మాకు.
అమ్మ ఏకా భవానీ గారు.
మమ్మల్ని పిలువు.
కింతాడ వరలక్ష్మి గారమ్మ.
ఓకే
కింతాడ వరలక్ష్మి గారు.
ఎక్కడ పిల్లలు పిలుస్తాను డబ్బులు చా మూడు నాకు
కింతాడ వరలక్ష్మి. మేడపరెడ్డి లోవకుమారి గారు. అమ్మ మీరు మీ పేరు? నెక్స్ట్ కేతవరపు మాలతి గారు అండి. కేతవరపు మాలతి గారు.
అడుగుతారు మళ్ళీ.
వాళ్ళు అడుగుతారులే కదా, నువ్వు నువ్వు టెన్షన్ పడిపోయి నువ్వు
ఏకా భవానీ గారండి.
మళ్ళీ
సరే సరే.
నెక్స్ట్ గొలుగొండ మండలం అండి, బొడ్డు మంగ గారండి.
పెళ్ళి పిల్లలు రాలేదు ఇంకా.
గొలుగొండ మండలం అండి,
అలా అలాగే
గొలుగొండ పార్టీ అధ్యక్షులు
ప్లేస్
బండారు లక్ష్మి గారు, గొలుగొండ ఎంఆర్ఓ గారు, గొలుగొండ పార్టీ ప్రతినిధులు బండారు లక్ష్మి. తానారి దుర్గా భవాని, తానారి దుర్గా భవాని. కనకరాజు వెంకట కొల్లాన లక్ష్మి గారు, కొల్లాన లక్ష్మి. చింతల భవానీ గారండి, చింతల భవానీ గారు. పల్లా వరలక్ష్మి గారండి.
హలో.
కిల్లాడ కృపావతి గారండి, కిల్లాడ కృపావతి గారండి. బర్రె వాణిశ్రీ రత్నకుమారి గారండి. తానారి దుర్గా భవాని, తానారి దుర్గా భవానీ గారు వచ్చారండి. తానారి దుర్గా భవానీ గారు. కిల్లాడ నాగ సత్యవతి గారండి, కిల్లాడ నాగ సత్యవతి. మిగిలినటువంటి కార్డ్స్ అన్నీ కూడా సచివాలయ సిబ్బంది మరియు రేషన్ డీలరు ఇంటి వద్దకే వచ్చి నేరుగా మీకు పంపిణీ చేయడం జరుగుతుందండి. ఎక్నాలజ్మెంట్ తీసుకొని బయోమెట్రిక్ ద్వారా కానీ, ఓటీపీ ద్వారా కానీ, ఐరిస్ ద్వారా కానీ, ఫేషియల్ రికగ్నిషన్ ద్వారా కానీ పంపిణీ చేయడం జరుగుతుంది ప్రతి ఒక్కరికి కూడా.
అమ్మా మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, మరి ఎవరెళ్తారు ఇంటింటికి?
సచివాలయ సిబ్బంది ఒకడు, రేషన్ డీలరు ఇంటింటికి వచ్చి ఇవ్వాల్సిందే. ఎవడన్నా రేషన్ డీలరు మా షాప్కి వచ్చి ఇస్తామంటే మాకు వెళ్ళొద్దు, ఇంటికి రమ్మనండి. అర్థమైందండి?
Vote of thanks.
ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి ముఖ్య అతిథిగా గౌరవ స్పీకర్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.